అందరికీ షాలోం, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన. నేటి దిన నేటి వాక్య ధ్యానము యోనా గ్రంథము నుండి రెండో అధ్యాయము ఏడో వచనము. యెహోవా, నీవు నా ప్రాణము కూపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకొంటిని. చూడండి, ఈ వాక్య భాగాన్ని పరిశీలించినట్లయితే ఇది యోనా చేసినటువంటి ప్రార్థన. ఎప్పుడు యోనా ఈ ప్రార్థన చేశాడంటే, యోనా చేప గర్భములో, ఆ అగాధములో, ఆ కూపములో ఉన్నప్పుడు యోనా దేవునికి ప్రార్థన చేశాడు. అంటే కష్టము, శ్రమ, బాధ వచ్చినప్పుడు యోనా ఇక్కడ ఈ ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తాము. ఎందుకు ఈ శ్రమ యోనాకు వచ్చిందంటే తన అవిధేయత వల్ల. చూడండి, దేవుడు యోనాని ఈ మొదటి అధ్యాయం మొదటి వచనాలు చూసినట్లయితే యోనాని నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైంది కాబట్టి వాళ్ళందరూ నశించిపోకుండా ఇంకా నలభై రోజులకు వాళ్ళకి దుర్గతి వస్తుందని వెళ్ళి వాక్యము ప్రకటించమని చెప్తే యోనా దేవునికి అవిధేయించి అక్కడికి వెళ్లకుండా, నినివే వెళ్లకుండా దేవుని సన్నిధిలో నుండి ఇక్కడ పారిపోయినట్లుగా మనము చూస్తాము మొదటి అధ్యాయంలో. అక్కడి నుండి ఒక తార్షీస్ అనే పట్టణానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్తాడు, ఒక ఓడ ఎక్కుతాడు. ఆ ఓడలో ఇంకా దేవుని సన్నిధిలో నుండి పారిపోయి వచ్చాడు. ఆ ఓడలోకి వస్తాడు. వేరే ప్రాంతానికి వెళ్ళడానికి కేవు ఇచ్చి ఆ ఓడలోకి వచ్చినట్లుగా మనము చూస్తాము. అయితే ఇక్కడ యోనా అనుకుంటున్నాడు, నేను దేవుని సన్నిధిలో నుండి వచ్చేసాను, దేవుని మాట వినలేదు, దేవుడికి నేను అవిధేయత చూపాను, నా అవిధే నేను అవిధేయత చూపినా నాకు ఎన్ని శ్రమలు వచ్చినా పర్వాలేదు, కానీ నినివే పట్టణస్థులు మాత్రము వాళ్ళు బాగుపడకూడదు, వాళ్ళు మారు మనసు పొందకూడదు, వాళ్ళు బ్రతకకూడదు అనేది ఇక్కడ యోనా యొక్క ఉద్దేశము. ఎందుకంటే యో యోనా ఈ ఓడ అడుగు భాగానికి వెళ్తాడు, హాయిగా నిద్రపోతూ ఉంటాడు. ఆ సమయంలో దేవుడు యోనాకి ఒక పాఠాన్ని నేర్పించడానికి ఆ సముద్రం మీద ఒక గొప్ప తుఫాను వస్తుంది. ఆ తుఫాను వచ్చినప్పుడు వీళ్ళందరూ భయపడి అందరి ఓడలో ఉన్న నావికులందరూ వాళ్ళు ఎవరి దేవతని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. అయినా తుఫాను ఆగిపోదు. ఓడలో ఉన్న సరుకులన్నీ తీసి సముద్రంలో పడవేస్తారు, అయినా తుఫాను ఆగిపోదు. అయితే అన్ వాళ్ళు ఎంత చేసినా, ఎంత ప్రార్థన చేసినా తుఫాను ఆగిపోదు. కాబట్టి వాళ్ళు ఎవరి వల్ల ఈ తుఫాను ఏ విధంగా వచ్చిందని వాళ్ళు చీట్లు వేసినప్పుడు ఆ యోనా పేరుతో ఆ చీటి వస్తుంది. అప్పుడు యోనా అడుగు బాగానే వెళ్ళి నిద్రపోతూ ఉంటాడు.
చూడండి, నిద్రపోయే స్థితిలో ఉన్నాడు. వాళ్ళు అడుగుతారు, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది, లేచి ప్రార్థన చెయ్యి, నిద్రమత్తు వదిలి ప్రార్థన చెయ్యి. ఇదే యేసు ప్రభు కూడా తన ముగ్గురు శిష్యులు ఆ తోటలో నిద్రపోతూ ఉంటే శిష్యుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు చెప్తారు, మెలకువగా ఒక గడి అయినా మెలకువగా ఉండి ప్రార్థన చేయలేరా అని. ఇక్కడ యోనా నిద్ర మత్తులో ఉన్నాడు, ప్ర నిద్రపోతూ ఉన్నాడు. అప్పుడు యోనాకి అర్థమైంది, ఈ తుఫాను నన్ను బట్టే వచ్చింది కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఇంకా వేరే ప్రయత్నాలు కూడా చేస్తారు. యోనాని సముద్రంలో పడవేయక ముందు వాళ్ళు ఇంకా ప్రయత్నాలు బలముగా తెడ్లను, ఇక్కడ చూడండి పదకొండవ వాక్యంలో ఉంటుంది, వారు ఓడను దరికి తెచ్చుటకు తెడ్లను బహు బలముగా వేసిరు, కానీ ఓడ గాలి తమకు ఎదురై తుఫాను ఇంకా బలముగా వస్తూ ఉంది కాబట్టి వాళ్ళు అప్పుడు చూడండి, వీళ్ళంతవరకు వాళ్ళ వాళ్ళ దేవతలకి ప్రార్థన చేసినటువంటి ఈ నావికులు ఈ సమయంలో యెహోవాకి ప్రార్థన చేసినట్లుగా ఇక్కడ మనము చూస్తాము. ఇక్కడ యెహోవాకి వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు, నీ చిత్త ప్రకారం ఇది జరిగింది కాబట్టి ఈ మనిషిని నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద ఉండకూడదని ఆ యోనాని ఎత్తి సముద్రంలో పడవేస్తారు. అయితే ఇక్కడ మనము చెప్పుకోవాల్సింది చేప, ఆ మత్స్యమ, గొప్ప మత్స్యము గురించి ఈరోజు మనము నేర్చుకోవాల్సిన పాఠము ఏదైతే ఉందో అది చూద్దాము. చూడండి, ఈ మత్స్యానికి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు యోనాని యోనా మృంగివేస్తుంది చేప. ఇది ఒక జాతి, ఈ ఈ చేప దీన్ని వెయిల్ షార్క్ అంటారు. ఇది ఒక జాతి తిమింగలము, ఇద్దరిని మింగగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటిది ఈ చేప. అంతేకాకుండా దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, జీర్ణాశయాన్ని ఒడ్డుకు వచ్చి జీర్ణాశయాన్ని బయటికి తీసుకుని వచ్చి తనలో ఉన్న దాన్నంతా బయటికి కక్కివేసి మళ్ళీ ఆ జీర్ణాశయాన్ని తన లోపల ఇముడ్చుకోగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి, ఆ జీర్ణాశయాన్ని తిరిగి తన యథాస్థానంలో పెట్టుకోగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటిది ఈ చేప. దేవుడు ఈ మత్స్యానికి ఆజ్ఞాపించినప్పుడు అది మూడు రోజులు యోనా మత్స్యము కడుపులో ఉండి అప్పుడు ప్రార్థన చేస్తాడు దేవునికి. అప్పుడు ఇక్కడ ప్రా ఇప్పుడు మనము చదివినటువంటి వాక్య భాగము అప్పుడు ప్రార్థన చేస్తాడు. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు. ఇక్కడ ఎనిమిదవ వచనంలో, రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉంటుంది, అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు వాళ్ళందరూ నావికులు బాగానే ఉన్నారు, నాకెందుకు ఈ శ్రమ ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను ఈ అగాధము నుండి, అగాధ కూపము నుండి నన్ను విడిపిస్తే నీ మాట నేను వింటాను అని అప్పుడు యోనా ప్రార్థన చేస్తాడు. చూడండి, మనము కూడా కష్టాలు అన్నీ బాగున్నప్పుడు దేవుడిని ఒక్కోసారి కొన్నిసార్లు అన్నీ బాగున్నప్పుడు మనం దేవుణ్ణి మర్చిపోతాము, అవిధేయత కలిగి ఉంటాము. అదే పరిస్థితిలో ఇక్కడ యోనా ఉన్నాడు. ఇక్కడ కష్టాల్లో, శ్రమల్లో ఉన్నాడు, ఆ ఊబిలో ఉన్నాడు. సముద్రం అడుగు భాగంలో ఆ ఊబిలో ఎక్కడో ఉన్నాను అనుకుంటున్నాడు యోనా. ప్రార్థించినప్పుడు దేవుడు మళ్ళీ చేపకి ఆజ్ఞాపించినప్పుడు అది ఒడ్డుకు రావడము, ఆ యోనాని కక్కివేయటము జరుగుతుంది. అయితే ఇక్కడ మనము ఈ చేప యొక్క నమ్మకత్వాన్ని మనము చూడాలి. ఇది నమ్మకముగా దేవుని మాటకు యోనా లోబడలేదు, దేవుని మాటకు, దేవుని సన్నిధి నుండి పారిపోయాడు. తర్వాత ఇక్కడ నావికులు మొదట ఎవరి దేవతలు వాళ్ళు ప్రార్థన చేస్తారు, కానీ సమస్య తీరలేదు. అప్పుడు ఈ అన్యులు వీళ్ళు కూడా అక్కడ దేవుని ప్రార్థించినట్లుగా మనము చూస్తున్నాము. అయితే చేప మూడు రోజులు యోనా చేప గర్భములో ఉన్నాడు. ఇక్కడ చేప నమ్మకత్వాన్ని మనము చూడాలండి. ఎంత నమ్మకంగా దేవుడి మాటకు లోబడింది. దేవుని మాటకు సృష్టి అంతా దేవుని మాటకు లోబడుతూ ఉంది, కానీ మనిషి మాత్రము దేవునికి లోబడటం లేదు. ఇక్కడ చేప దేవుని మాటకు లోబడింది. ఆ మూడు రోజులు యోనాని ఫీల్డింగ్ చేసి ఉంటుందని మనము అనుకోవచ్చు. అంతేకాకుండా నినివే ప్రజలకు, నినివే ప్రజలు ఆ చేపని ఒక హీరోలాగా వాళ్ళు చూసి ఉండవచ్చు. యోనా మొండివాడు, అందరూ నాశనమైన, చూడండి నినివే పట్టణస్థుల జనాభా లక్ష ఇరవై వేల మంది, వాళ్ళు నాశనమైన పర్వాలేదు, కానీ నే నేను మాత్రము వాళ్ళ రక్షణకు నేను కారణము కాకూడదు, వాళ్ళందరూ నశించిపోవాలి అని తను చావడానికి కూడా ఇక్కడ యోనా సిద్ధపడ్డాడు. కానీ యోన మొండితనం తెలిసినా కూడా చేప దేవునికి విధేయించి నమ్మకత్వంతో యోనాను మోసింది. అంతేకాకుండా లక్ష ఇరవై వేల మంది ప్రజలు మారు మనస్సు పొందడానికి ఈ మత్స్యము కారణమైంది. అంటే ఇంక అంతేకాకుండా కొన్ని కోట్ల మందికి కనబడకుండా ఇక్కడ యోనా అనేక మంది జీవితాలు, ఈ యోనా అధ్యాయం చదివిన వాళ్ళు అనేక మంది ఈ చేప యొక్క నమ్మకత్వాన్ని చూసి ఎంతోమంది మారు మనసు పొంది ఉంటారు. అంటే కనబడకుండా అనేక కోట్ల మందిని ప్రభావితం చేసినటువంటిది ఈ గొప్ప మత్స్యము. అయితే యోనా ద్వారా మనము నేర్చుకోవాల్సింది, ఇక్కడ యోనా అవిధేయించాడు దేవునికి, దేవుని మాట వినలేదు. దేవుని మాట వినకపోవటం వలనే శ్రమలలోకి వెళ్ళాడు, శ్రమలనే సుడిగుండంలోకి వెళ్ళాడు. మనం కూడా కొన్నిసార్లు దేవుని మాటకు అవిధేయిస్తూ ఉంటాము. అలాంటి సమయంలో అనేక శ్రమలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు మళ్ళీ మనము దేవుని గుర్తు చేసుకుని మనము తిరిగి మనము దేవుని సన్నిధికి రా వస్తూ ఉంటాము. కాబట్టి ఆ విధంగా కాకుండా మనము ఇక్కడ ఈ ఇక్కడ నావికులు కూడా దేవునికి లోబడ్డారు, దేవుని ప్రార్థించినట్లుగా చూస్తాము. కానీ ఈ సృష్టిలో సృష్టించబడినటువంటి ఈ చేప, ఈ నమ్మకత్వాన్ని మనము ఈరోజు గుర్తు చేసుకుందాము. చేప, ఆ మత్స్యము, ఆ గొప్ప మత్స్యము వలె మనము కూడా నమ్మకము కలిగి ఉందాము. నమ్మకము కలిగి దేవుని మాటకు విధేయులముగా మనము ఉందాము. కాబట్టి విధేయత, మనము విధేయత కలిగి ఉండాలి దేవునికి అన్ని విషయాలలో. మనకు శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు అన్ని సమయాలలో మనము దేవునికి విధేయత కలిగి ఉండాలి. ఈ చేప వలె మనము కూడా విధే ఈ పాఠాన్ని ఈరోజు మనము నేర్చుకుందాం. దీని ఈ మత్స్యము, ఈ గొప్ప చేపలాగా మనము కూడా దేవునికి విధేయత కలిగి ఉన్నట్లయితే మనకు శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినా, ఇక్కడ యోనా బాధలు శ్రమలు రాగానే దేవుని ప్రార్థించాడు. అలాంటి స్థితి, అలాంటి భక్తి దేవునికి ఇష్టం ఉండదు. మనము ఈ చేప వలె నమ్మకత్వము, భక్తి జీవితములో అన్ని విషయాలలో మనము నమ్మకత్వము కలిగి ఉందాము. ఈ కొద్ది వాక్యమును దేవుడు ఈ ఉదయకాలము దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. తండ్రి, మీకు వందనాలు నైనా. రాత్రంతా కాపాడిన గొప్ప దేవుడవు, మీకు కోట్లాది స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ రోజంతా నాయన నా దేవా తండ్రి, ఈ రోజంతా మీ సన్నిధి మాకందరికీ తోడుగా ఉంచండి. మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించండి దేవా. మీకు అవిధేయులముగా ఉండి మేమేమి చేయలేము తండ్రి. విధేయత కలిగి జీవించే కృప మాకు దయచేయండి ప్రభా. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. అనుదినం ఆయనకు నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నదనే ఆ వాగ్దానాన్ని బట్టి నా దేవ నూతన వాత్సల్యముతో ఈరోజు ఈ వాక్యము విన్నటువంటి ప్రతి ఒక్కరిని సమృద్ధి ఆశీర్వాదాలతో, దీవెనలతో నింపమని తండ్రి, మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ shalom. Praise the Lord. God bless you all.